Hello students, welcome back to our channel Koti Mee Seva. So రేపటి నుంచే మనకి టెట్ యొక్క మార్క్స్ టెస్ట్ అయితే ఉండబోతుందన్నమాట. సో దానికి సంబంధించిన ఒక అప్డేట్ రావడమే జరిగింది పేపర్ ముఖంగా. సో అదేంటో చూద్దాం. సో దానికంటే ముందు ఇంతవరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కన ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. ప్రజాశక్తి అమరావతి బ్యూరో నుంచి వచ్చిందనమాట. టెట్ పరీక్షలకు సిద్ధం కావడానికి వీలుగా ఈ నెల పంతొమ్మిది నుండి టెట్ మాక్ టెస్ట్ నమూనా పత్రాలను వెబ్సైట్లో అందుబాటులో ఉంచుతున్నట్లు పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ విజయ రామరాజు గారు తెలపడం అయితే జరిగిందనమాట. ఈ మేరకు మంగళవారం ఆయన ఒక ప్రకటన అయితే విడుదల చేశారండి. సుమారు నాలుగు లక్షల మందికి పైగా దీన్ని దరఖాస్తు చేసుకున్నారని తెలిపారనమాట. అంటే దాదాపు నాలుగు లక్షల కంటే పై మందే, నాలుగు లక్షల కంటే ఎక్కువ మంది టెట్కి ఆన్లైన్ అప్లికేషన్ అయితే పెట్టుకున్నారు. అండ్ వాళ్ళందరూ ఎగ్జామ్ రాయడానికి అర్హులుగా పరిగణించబడ్డారనమాట. సో అదేవిధంగా అభ్యర్థులు సిఎస్ఎస్సి అంటే ఒక వెబ్సైట్ నేమ్ ఇచ్చారు. ఆ వెబ్సైట్ ద్వారా పేపర్ను డౌన్లోడ్ చేసుకుని సాధన చేయవచ్చు అని చెప్పి తెలిపారనమాట. సో ఆ వెబ్సైట్లో మీకు రేపటి నుంచి టెట్ మాక్ టెస్టులు నిర్వహిస్తారు. అంటే ఒక విధంగా చెప్పాలంటే మీకు ఒక మోడల్ పేపర్, ఒక ప్రాక్టీస్ లాంటిది ఎగ్జామినేషన్స్ కానీ ముందు. సో దీనివల్ల ఎలాంటి ఇబ్బందులు లేకుండా పరీక్షలు రాసేందుకు అవకాశం అయితే ఉంటుందని వివరించారు. టెట్ ఎప్పటి నుంచో రాస్తూ వచ్చే వాళ్ళైతే okay, for the first time రాస్తున్న వాళ్ళైతే మీకు ఒక ఐడియా ఉంటుంది, అసలు టెట్ ఎగ్జామ్ ఆన్లైన్లో ఎలా రాయాలి, పేపర్ ఏ విధంగా ఉంటుంది అనే వివరాలన్నీ మీకు తెలుస్తాయి, ఒక ఐడియా వస్తుంది, ఒక అంచనా వస్తుంది అనమాట. సో కాబట్టి మ్యాక్సిమం అందరూ కూడా రేపు టెట్ మాక్ టెస్ట్లో పాల్గొనడానికి ట్రై చేయండి. ఇరవై ఇరవై రెండవ తేదీ నుండి అభ్యర్థులు తమ హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవచ్చు అని తెలిపారు. హాల్ టికెట్స్ వచ్చిన వెంటనే మన ఛానల్లో ఎలా డౌన్లోడ్ చేయాలో ఒక వీడియో కూడా తెలుస్తూ వస్తుంది. ఆ వీడియో వచ్చాక మీరు మిస్ అవ్వద్దంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. టెట్ పరీక్షల షెడ్యూల్ ప్రకారమే అక్టోబర్ మూడు నుంచి యథావిధిగా ఎగ్జామినేషన్ జరుగుతాయని చెప్పేసి చెప్పారు. సో దీన్ని బట్టి క్లియర్గా అర్థమవుతుంది ఎలాంటి పోస్ట్ పోన్ కూడా జరగట్లేదు. అండ్ మనం ఎగ్జామినేషన్ సెంటర్స్ కూడా సెలెక్ట్ చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు, చూస్ చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. డిఫాల్ట్గా మనం ఇచ్చిన వెబ్సైట్లోనే సారీ మనం ఇచ్చిన వెబ్సైట్లో ఇచ్చిన జిల్లాల్లోనే ఏదో ఒక జిల్లాని వాళ్ళే సెలెక్ట్ చేసి ఇస్తారని చెప్పేసి తెలుస్తుంది. సో పోయినసారి లాగా మనమైతే ఎగ్జామ్ సెంటర్లు ఎంచుకోవాల్సిన పని అయితే లేదనమాట. సో ఇది వాళ్ళ వీడియో. నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి.